నమస్తే, welcome to red T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు neuropsychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడతాం. Madhavi గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
వెల్ బీయింగ్ అంటే ప్రశాంతంగా ఉండటం, పీస్ ఆఫ్ మైండ్తో ఉండటం. అన్నిటికంటే నాకైతే అనిపిస్తుంది, నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, అన్ని ఐశ్వర్యాల్లోకెల్లా ప్రశాంతతగా ఉండటం, ప్రశాంతంగా ఉండటం, దాన్ని మించిన ఐశ్వర్యం ఇంకోటి ఉండదు అని నేను పర్సనల్గా చాలా ఎక్కువ బిలీవ్ చేస్తాను దాన్ని. చక్కగా నిద్ర పడుతోంది అంటే దానికంటే మించింది ఇంకోటి ఏంటి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారు?
అంటే అంత చక్కగా కొబ్బరి బొండం తాగినంత ఆనందంగా ఉంది మీ Statement, అలాగే ఉంది.
సూతింగ్ అనిపించిందా? Soothing. Yeah, I truly believe that. And ఏంటంటే పడుకున్నప్పుడు నిద్ర రాకుండా ఇంకేవో ఆలోచనలు వస్తే దానంత టార్చర్ ఇంకోటి ఉండదు.
అవును.
So peace of mind, end of the day peace of mind అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే లైఫ్లో. అండ్ ఇప్పుడున్న జనరేషన్లో పీస్ ఆఫ్ మైండ్ కరువు అయిపోయి అందరూ రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ నిద్ర పట్టలేదు అనుకోండి, రకరకాల హెల్త్ ఇష్యూ ఇష్యూస్ వచ్చేస్తూ ఉంటాయి కదా. సో దీనికి సంబంధించి ఏదైనా చక్కటి రెమెడీ తెలుసుకోవాలనుకుంటున్నా, ఏదైనా ఉందా?
తప్పకుండా పద్మిని. అంటే ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ లేకపోవడం అనేది రెండు రకాలు. ఒకటి, స్వయంగా మనం పీస్ ఆఫ్ మైండ్ పాడు చేసుకోవటం.
స్వయంకృతం.
రెండు, అవతల వాళ్ళు మంది పాడు చేయటం. <chuckles> రెండు పాసిబులే కదా.
అవును
సో ఇప్పుడు ఒకళ్ళు మనం ముఖ్యంగా అది మనలో ఉంటుంది. అంటే హ్యాపీనెస్ కమ్స్ ఫ్రమ్ విదిన్ అని మనం అనుకుంటూ ఉంటాం కదా జనరల్గా. మన ఆనందం మనది, మన లోపల నుంచి రావాలి. అది ఎవరు మనకి ఇన్స్టిల్ చేసేది కాదు, మనకి పెట్టేది కాదు, బయట నుంచి ఇంజెక్ట్ చేసేది కాదు. అదేం సిరంజిల్లో దొరకదు ఎక్కడాను.
అవును.
సో అటువంటి సందర్భాల్లో ఏమవుతుందంటే ఇక్కడ ఈ ప్రశాంతత అనేదానికి, దాన్ని పాడు చేసుకోవటానికి మనం ఎంత ప్రెషర్ చేసేసుకుంటున్నాం, ప్రెషరైజ్ చేసేసుకుంటున్నాం మన లైఫ్ని అనేది కూడా మనం ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. సెల్ఫ్గా మీరు అది చెక్ చేసుకోవాలి, పల్స్ చెక్ చేసుకోవాలి అందరూ కూడా, నేను కూడా, మనం అందరం కూడా. అది చాలా ఇంపార్టెంట్. ఇందాక మీరు అన్నట్టు ప్రశాంతంగా పడుకోవడం, దిండు మీదకి వెళ్ళినప్పుడు ఏ ఆలోచన లేకుండా పడుకోగలిగితే అది చాలు, అందుకంటే అసలు ఇంకేం అక్కర్లేదు జీవితంలో. చాలా ట్రూ, సత్యం. అయితే ఇక్కడ మీరు ఏది కూడా మనసుకి తీసుకోకండి. పాయింట్ నెంబర్ వన్, ఏది కూడా మనసుకి తీసుకోవద్దు, భయంకరంగా ఆలోచించొద్దు. లేకపోతే ఇంకేదన్నా సరే ఇంకా ఎవరన్నా ఏదైనా అన్నారనో కానీ, లేకపోతే వాళ్ళతో ఒక మాట అనేయడం కానీ అలాంటివి చేయకండి. ఎందుకంటే అవన్నీ మనం ఆలోచిస్తున్నప్పుడు మనం అదే మైండ్లో పెట్టుకుని మనం నడుస్తూ ఉంటాము, లేకపోతే డ్రైవ్ చేస్తూ ఉంటాము. మనం ఏ డ్రైవ్ చేస్తే అది చేస్తూ ఉంటాం. ఆ స్ట్రెస్ అంతా మనం తీసుకున్నప్పుడు అది Face is the index of mind అన్నట్టు అది మన బుర్రలో ఉన్నదే మన ముఖం మీద కనబడుతుంది. అటువంటి సందర్భాల్లో ఏమవుతుందంటే మనం డిప్రెషన్లోకి వెళ్ళామని ఈ మధ్య ఫ్యాన్సీగా ఒక పదాన్ని మనమే ఇంటి పేరు తగిలించుకున్నట్టు డిప్రెషన్లో ఉన్నాను నేను, నాతో మాట్లాడొద్దు, నేను నన్ను కాసేపు వదిలేసేయండి అని.
చాలా.
అదేదో డిప్రెషన్ నుంచి ఎప్పుడు బయటకు వచ్చేస్తామో మనకే తెలిసినట్టు.
<laughs>
తెలిస్తే వెళ్ళడం ఎందుకు, అంతేగా. మనం ఎప్పుడు వస్తామో బయటికి. ఇప్పుడు తలుపు కాసేపు వేసుకుంటాను అన్నప్పుడు కాసేపు అని నేను మెన్షన్ చేశా అంటే కాసేపు అయిన తర్వాత నేను తీస్తానని అర్థం. కాసేపు నేను డిప్రెషన్లో ఉంటానంటే ఏంటి అర్థం?
అలా కూడా అంటున్నారా?
అబ్బో,
<laughs>
ఇప్పుడు నేను ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నాను అంటే అంటే ఇప్పుడున్నావు రేపు ఉంటావా మనకు తెలుసా? అలా కాదు. డిప్రెషన్ అనేది హ్యూమన్ క్రియేటెడ్, అది fictitious word. It it exist, నేను ఒప్పుకుంటాను ఖచ్చితంగా. As a psychological therapist I definitely agree saying that it exist. But అది మనం యాక్సెప్ట్ చేసి దానిలో నుంచి బయటికి రావడానికి ట్రై చేయాలి. అంతేకాని దానిలో కూరుకుపోయి దానిలో మనమే అదేదో ఒక చిన్న ఒక ఇగో ఎలాగో చలికాలం కాబట్టి అదే ఎగ్జాంపుల్ ఇస్తాను, అదేదో రగ్గులాగా ఊహించేసేసి అందులోనే నేను కూర్చుంటాను అంటే మాత్రం లైఫ్లు పాడైపోతాయి. సో అవన్నీ ఆలోచించుకుంటూ డ్రైవ్ అది చేయకండి. అండ్ మీరు జనరల్గా ఓవరాల్ వెల్బీయింగ్ అండ్ అది ఇంకా బాగా కండక్ట్ చేసుకోవడానికి లైవ్స్ అండ్ ట్రావెలింగ్లో కూడా మీరు ఎప్పుడు కూడా సేఫ్గా ఉండడానికి కూడాను అండ్ సేఫ్గా ఉండడానికి కూడాను.
జర్నీలో కూడా ఇది సేఫ్గా ఉండటానికి. కొంతమందికి భయం వేస్తూ ఉంటుంది జర్నీ అంటే, ఒక ఫోబియా లాంటిది ఏదో ఉంటుంది అనుకో, నాకు కూడా ఉంది.
అవును పద్మిని, అంటే ఇవా చాలామంది వైఫ్స్ కాల్ చేస్తారు Padmini, very sad actually, very sad. Ma'am మా హస్బెండ్కి ఏం యాక్సిడెంట్ అవ్వదు కదా అంటే ఆయన ఆల్రెడీ బైక్ మీద ఉండి టెన్ డేస్ టెన్ మినిట్స్ అవుతుంది, వీళ్ళు ఫోన్ చేసేస్తారనమాట. అంటే మనిషి అక్కడ ఉన్నప్పుడు మనకి పది నిమిషాల తర్వాత నువ్వు మనిషి ఇంకా బండి తోలుతున్నప్పుడు మీరు ఆ క్వశ్చన్ అడిగితే ఆ నెగిటివిటీ అంటదు, తప్పు, అలా ఆలోచించకూడదు.
జనరల్గా లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినప్పుడు, హైవేల్లో వెళ్ళినప్పుడు నాకు కూడా ప్రా భయం ఉంది, అమ్మో ఏమన్నా అవుతుందేమో. అందుకే I don't prefer by road journeys.
అవునా
బై రోడ్ వెళ్ళటం నాకు ఇష్టం ఉండదు.
అవునా?
<chuckles> మా ఆయనతో గొడవ పడుతూ ఉంటాను, నీ దిక్కుమాలిన భయాలతో. <chuckles> వాళ్ళకి బాగా ఇష్టం మా ఇంట్లో అందరికీ ట్రైన్, బస్సు, ఫ్లైట్ ఇది తప్ప ఏమి. <chuckles> నాలా ఉంటారా ఎవరైనా ఇట్లా?
చాలామంది, అందరికీ ఉంటుంది అంటాను, కానీ నాకు లేదా భయం, ఖచ్చితంగా భయం ఉంటుంది.
<chuckles>
కానీ దాన్ని మనకి ఓవర్కమ్ చేసుకునే ఆ గ్రేట్ ఇన్స్టింక్ట్ మనకు ఉండాలి, ఆ సంకల్ప బలం మనకు ఉండాలి, దృఢ సంకల్పం మనకు ఉండాలి. ఏమీ అవ్వదు అంతే. ఇప్పుడు మనం కూర్చున్నాము, కూర్చుని కూర్చుని పడిపోతామా?
పడవం.
ఎందుకు పడం? మనం బాగా స్టేబుల్గా కూర్చున్నామని మన ఇద్దరికీ తెలుసు. సో ఎందుకు పడతాం? అస్సలు పడం. చక్కగా ఇంకా కూర్చునే ఉంటాం, ఇంకా ఇలాగే ఉంటాం. సో ట్రావెల్ చేసేటప్పుడు కూడా ఆ భయాలు ఏం పెట్టుకోకండి. ఒక చిన్న నంబర్ కోడ్ ఇస్తాను, అది మీరు లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ హ్యాండ్, మీరు లెఫ్టీ అయితే లెఫ్ట్, రైటీ అయితే రైట్.
మీరు కుడి చేత్తో రాసే వాళ్ళైతే కుడి చేతి మీద, లెఫ్ట్ హ్యాండ్తో రాసే వాళ్ళైతే లెఫ్ట్ హ్యాండ్ మీద.
హా, మీరు ఈ తంబ్ ఏరియాలో ఇక్కడ one seven one double two one zero blue colour పెన్తో left అయితే మీరు లెఫ్ట్, రైట్ అయితే రైట్, ఈ తంబ్ కింద ఈ ఏరియాలో రాసేసుకోండి.
ఇక్కడ ఎలా ఇలా అడ్డంగానండి, నిలువుగా అడ్డంగా రాసుకోవాలి.
ఇక్కడ బ్లూ కలర్ పెన్తో హారిజాంటల్గా అడ్డంగానే అడ్డంగా రాసేసుకోండి. ఏ యాక్సిడెంట్స్ అవ్వవు, ధైర్యంగా ఉంటారు. ఇది యాక్చువల్లీ ఈ మధ్య అంటే బస్సుల్లో వెళ్ళే వాళ్ళు కానీ, ట్రైన్లో వెళ్ళే వాళ్ళు కానీ, ఫ్లైట్లు అయితే ఈ మధ్య ఎన్ని విన్నామో.
అవును,
సో అటువంటివి ఏదో ఫైర్ అవుట్ బర్స్ట్ అయ్యాయని అలాంటివి విన్నాం కదా, భయపడకండి. సింపుల్గా నంబర్ రాసుకోండి. ఈ నంబర్కి పద్మిని ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇన్సిడెంట్ నాకు గుర్తొచ్చింది. నాకు ఒకసారి జనరల్గా నాకు ట్రావెల్ ఎక్కువ మీకు తెలుసు. సో వెళ్తున్నప్పుడు జనరల్గా నేను అది రాసేస్తాను. రాసేసిన తర్వాత నేను ఒకసారి నాకు ఎందుకునో ఫ్లైట్ దిగే ముందు నాకు అనిపించింది ఒకసారి ఈ కేబిన్ క్రూకి ఇద్దాము అని. నేను అనుకున్నాను లేదులే ఇవన్నీ వీళ్ళు నమ్మితే వీళ్ళు అసలు రోజు ఇంకా వీళ్ళకి గ్రహణం లేదు ఏమీ లేదు కదా, గ్రహణం రోజు కూడా ఫ్లైట్లు వెళ్తాయి.
వెళ్తాయి, అవును.
మన ఇంట్లో కూర్చున్న పాప నడిపే పైలట్కి ఏ రాసో ఏంటో నాకు ఎప్పుడు భయమే. నాకు అది అది ఆ ఫోబియా నాకుంది.
<laughs>
గ్రహణం రోజు ఫ్లైట్లు తిరగకూడదు అనే ఆ ప్రిన్సిపల్ వస్తే బాగుండని నాకైతే మనసులో చాలా దృఢ సంకల్పం ఉంది. భలే జాలేస్తుంది పాపం. అయితే ఒకసారి నేను ట్రై చేద్దాం ఏముందిలే అని చెప్పేసి నేను దిగేటప్పుడు ఒక చిన్న చీటీ రాసి పైలట్కి ఇచ్చేసేయండి ఈ చీటీ, ఒక ప్యాసింజర్ ఇచ్చారని చెప్పేసి నేను దిగిపోయాను. నేను వెయిట్ కూడా చేయలేదు. వాళ్ళు తీసుకున్నట్టున్నారు, పడేయలేదని నాకు అర్థమైంది. కాన్సిక్యూటివ్ ఫ్లైట్స్లో నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ తర్వాత జనరల్గా నేను మీట్ అయిన కేబిన్ క్రూని మళ్ళీ మళ్ళీ ఒక్కొక్కసారి మీట్ అవుతూ ఉంటాను అదే రూట్లో. వాళ్ళు రాయడంలో నాకేం ఆశ్చర్యం అనిపించలే. ఇంకొక ఫ్లైట్లో నేను ఆ కేబిన్ క్రూని ఎప్పుడూ చూడలేదు, ఆ ఫ్లైట్ అటెండెంట్స్ని నేను ఎప్పుడూ చూడలే. ఆ అమ్మాయి నాకు ట్రే ఇచ్చేసేటప్పుడు ఇక్కడ చూశాను, నాకు అసలు చాలా మంచిగా అనిపించింది. అంటే నేను అప్పుడు వెంటనే అమ్మాయి చేయి పట్టుకుని నేను అడిగాను, ఇది ఎవరు ఇచ్చారు నీకు అని. అంటే ఎవరో ప్యాసింజర్ మా టీమ్కి ఒకసారి ఇచ్చారంటండి, మేము ఇండిగోలో మొత్తం పాస్ చేసుకున్నాము అని. I felt so happy. అంటే అసలు
ఎంత ఎంత చక్కగా నమ్ము నమ్మి రాసుకుంటున్నారు.
నమ్మి రాసుకుని. అండ్ నేను ఇంకొకటి కూడా అది నేను కింద నోట్ రాసి పంపించాను నా పైలట్కి.
వాళ్ళకి చాలా భయం ఉంటుంది పాపం.
ఎందుకంటే మీరు మీ మీద నమ్మకంతో మేమందరం ఫ్లైట్స్ ఎక్కుతాం. అది మెకానికల్, ఎంత మెకానికల్గా ఇది ఫిట్ ఫైను మాకు తెలీదు, మేము ఆ రిపోర్ట్స్ ఏం చూడం, మీరు చూస్తారు. మీ భరోసాతో మేము ఎక్కుతాము. But at the same time మీ భరోసా మీద మూడు వందల మంది జీవితాలు ఉన్నాయి వెనకాతల. సో చాలా మంచిగా అనిపించింది. అప్పుడే అనుకున్నాను ఇది చాలా మంచి బ్యూటిఫుల్ కోడ్ అని.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ <laughs> చాలా చాలా బ్యూటిఫుల్ ఇన్సిడెంట్ని మాతో షేర్ చేశారు. అయితే నాకు ఇక్కడ ఒక చిన్న సందేహం.
<laughs>
చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు తల్లులకి ఎంతో కొంత భయం ఉంటుంది.
రైట్,
సో పిల్లలకి ఇది రాయొచ్చా?
తప్పకుండా తప్పకుండా రాయొచ్చు.
రాయొచ్చు. దెబ్బలు తగులుతూ ఉంటాయి చాలా పిల్లలకి.
కింద పడిపోతూ ఉంటారు కదా, మోచెప్పుల మీద తగిలేస్తూ ఉంటాయి, ఏం లేదు.